హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం స్పెషల్ పల్లి చట్నీ అన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎక్కడ కూడా చూసుండరు. ఇప్పుడు ఈ చట్నీ చాలా బాగుంటుంది. పల్లి చట్నీ అన్నమాట, స్పెషల్ పల్లి చట్నీ. అదే దానికి కావాల్సినవి చూద్దాం ఇప్పుడు. పల్లీలండి, పచ్చిమిర్చి, వీటికి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట ఆనియన్. పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నా. ఇంకోటి కూడా మెయిన్ అన్నమాట ధనియాలు. ఈ మూడింటిని అనమాట కలిపి, ఈ నాలుగిటిని కలిపి చట్నీ అనమాట. పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం చింతపండు వేసుకొని తాలింపు పెట్టుకోవడమే అనమాట. చూద్దాం ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, పచ్చిమిర్చి వేయించుకుందాం. పచ్చిమిర్చి వేగినాయి కదా, మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. అండి. ఇట్లా వేగాలి. ఇలా వేగితేనే పల్లి చట్నీ అనేది టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇందులో మనం పల్లీలు వేయించుకుందాం. పల్లీలు వేయించుకోవాలి బాగా. పల్లీలు బాగా వేగినాయి. ఇట్లా వేగాలన్నమాట పల్లీలు. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. పల్లీలు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. వేగినాయి కదా. స్పెషల్ పల్లీ చట్నీ అని చెప్పా కదండి. ఇప్పుడు మనం చట్నీ పట్టేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ మెయిన్ అనమాట, ఆనియన్సే అనమాట ఈ చట్నీ, పల్లి చట్నీకి, స్పెషల్ పల్లి చట్నీకి అనమాట. ఇందులో కొన్ని ధనియాలు వేసుకోవాలి, కొంచెం చింతపండు, పల్లీలు అనమాట. కల్లుప్పు, నాలుగు ఎల్లిపాయ అనమాట. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇందులో వాటర్ పోసేసుకుందాం మనం. అయిపోయిందండి. మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం. అయిపోయింది, మనం ఒక బౌల్లో తీసేసుకుందాం చట్నీని. ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. స్పెషల్ పల్లీ చట్నీ అనమాట. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకుందాం అండి మనం. కళాయి, కింది తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, అయిపోయిందండి. ఇప్పుడు చూసుకుందాం. కలబెట్టుకుందాం మనం కొంచెం. స్పెషల్ పల్లీ చట్నీ అండి. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.